మున్సిపల్ ఎలక్షన్లో పంతొమ్మిదవ వార్డు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. హుజూర్ నగర్ పంతొమ్మిది మున్సిపల్ ఎలక్షన్లో పంతొమ్మిదవ వార్డు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. నాకు నా వార్డు ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. అలాగే నా వార్డు ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని వారికి నేను శిరసు వంచి పాదాభివందన చేస్తున్నాను. అలాగే నా గెలుపులో ముఖ్యంగా మైనార్టీ సోదరుల పాత్ర ఎక్కువగా ఉంది. వారి వారి కృషితోటే నేను ఈరోజు గెలవడం జరిగింది. మైనార్టీ సోదరులు మన రఫీ గారు మరియు సైదా మేస్త్రి గారు ఇక్కడికి వచ్చి నాకు అండగా ఉండి ఈ గెలుపుకు వాళ్ళు ముఖ్య కారణమయ్యారు. అలాగే ఆ వార్డు ప్రజల్లో వార్డు యూత్ అంతా నాకు సహాయం చేసి ఈ గెలుపుకు కారణమైనందుకు వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆశయాలతో ముందుకు పోతామని తెలియజేస్తూ వారిని వారి ఆశీర్వాదాలు తీసుకుంటామని తెలియజేస్తూ మీకు నమస్కారం తెలియజేస్తూ మిత్రులు మా మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
హుజూర్నగర్లో పంతొమ్మిదో వార్డులో మాకు పార్టీ గుర్తు లేకున్నా ఏసీ గుర్తు మీద గొప్ప మెజార్టీతోని వరదాస్ కృష్ణ గారిని గెలిపించుకున్నాం. ఈ సందర్భంగా మాకు పార్టీ అండగా లేకున్నా మా సొంతంగా ప్రజలందరూ కూడా ముస్లిం సోదరులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అవతల ఒక మైనార్టీ నాయకుడు పోటీ చేసినా మా మమ్మల్ని నమ్మి గెలిపించినందుకు వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముస్లింలే కాక అందరూ కూడా వార్డు అనేక రకాలుగా గౌడ్స్ కానివ్వండి, యాదవులు కానివ్వండి, అన్ని కులాల వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మా ముందుకు వచ్చి మేము ఇండిపెండెంట్ చేసినా కానీ ఈరోజు ఘనస్వాగతం పలికి వారు గెలిపించినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కూడా అనేక అనేక వార్డులలో కూడా వార్డు డెవలప్మెంట్ కోసం ఉంటాం. లక్ష్య సాధింపులు ఎక్కడ ఉండదు, తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు. మేము ఖచ్చితంగా వార్డులో అభివృద్ధి కార్యక్రమానికి ముందు ముందు నడుస్తాం. మమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్క నాయకుడు.